Osta offset.
Osta offset.
Osta offset. Osta offset.
Osta offset.
Osta offset. Osta offset.
Rajaiah, మాది కనపర్తి గ్రామం, రేగొండ మండలము. నేను గత 10 సంవత్సరాల నుండి మాకు 25 ఎకరాల వరి చేను ఉంది. 25 ఎకరాలు చేస్తున్నాను. నేను ఇంతకుముందు వేరే వేరే గడ్డి మందులు వాడేది. వాడితే కొంత గడ్డి పోయేది, కొంత గడ్డి ఉండేది. మిగిలిన గడ్డి కూలీలతోటి తీపిచ్చేది. వల్ల మాకు మందుల ఖర్చు ఎక్కువ అయ్యేది, కూలీలు కూడా షార్టేజ్ అయ్యేది. ఇండోఫిల్ కంపెనీ వారి కొత్త మందు వచ్చినది. అది ఓస్టా ఆఫ్సెట్ వాళ్ళు కంపెనీ వాళ్ళు నాకు సిఫారసు చేసినారు. చేస్తే ఒక పక్కకు చల్లినాను ఒక గనెలో, ఇంకొక గనెలో చల్లలేదు. చల్లినా దీనిలో ఎలాంటి కలుపు లేదు. పిలకలు మంచిగా వచ్చినాయి, గ్రీనిష్ కూడా మంచిగా ఉన్నది. చల్లని ఒకసారి చూద్దాం రండి. ఇది చల్లని పొలము. ఇందులో గడ్డి ఉంది, పిలక చక్కగా రాలేదు, దాని లెక్క లేదు. ఎందుకంటే అది బాగుంది, ఇది బాగలేదు. దాని డిఫరెన్స్ జనం మీరే చూడండి. 100 గ్రాములు ఆఫ్సెట్ అర లీటరు ఒక ఎకరానికి చొప్పున వాడాను. ఇది వాడిన పొలము. ఇది పిలకలు మంచిగా ఉన్నాయి, గ్రీనిష్గా ఉంది, పచ్చగా ఉంది. ఈ ఎడమ చేయి పక్కది వాడని పొలము. గడ్డి ఉంది, పిలక కూడా తక్కువ వచ్చింది. అన్ని రకాల గడ్డి ఉంది. వేసిన దానిలో గడ్డి లేదు, ఇలా గడ్డి బాగుంది.